వెల్కమ్ టు ఎన్ఎంఎల్ న్యూస్ ఛానల్ సంపద సృష్టి ఆదాయాన్ని పెంచి సంక్షేమం అమలు చేస్తామని చెప్పాము అదేవిధంగా సూపర్ సిక్స్ సక్సెస్ చేశాము దేశంలోనే అతిపెద్ద సంక్షేమ పథకం పెన్షన్లు అరవై నాలుగు లక్షల మంది లబ్దిదారులకు పెన్షన్ ఇస్తున్నాము తల్లికి వందనం ద్వారా చదువుకునే ప్రతి విద్యార్థికి ఆర్థిక సాయం చేస్తున్నాము ఉచిత బస్సు ప్రయాణం శ్రీశక్తి పథకం ఆర్థిక వ్యవస్థలో చాలా మార్పు తెస్తుంది దీపం టూ పథకం ద్వారా ఏడాదికి ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తున్నాము అన్నదాంత సుఖీభవ ద్వారా మొదటి విడతలో ఏడు వేలు ఇచ్చాము మూడో విడతలో ఇరవై వేలు ఆర్థిక సాయం అందిస్తాం ఆటో డ్రైవర్లకు కూడా పదిహేను అక్టోబర్ ఒకటో తేదీన ఇస్తాము బిగ్గెస్ట్ ఇన్ కంట్రీ అంటే డిబిటి ప్రోగ్రాంలు చాలా ఉన్నాయి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ప్రతి నెల మొదల తారీఖున పేదల సేవలో నాలుగు వేలు ఆరు వేలు పదివేలు పదహైదు వేలు రూపాయలు ఇచ్చి ఏకైక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అది పేదవాళ్లపై మనకుండే కమిట్మెంట్ అరవై నాలుగు లక్షల ఫ్యామిలీస్ కి ఇస్తున్నాం నెంబర్ టూ తల్లికి వందనం చెప్పాం అందరి పిల్లలకి ఇస్తాం ఎంతమంది పిల్లలు ఉంటే అంత మందికి ఇస్తే కాలం నేను వెళ్తే ఏడు మంది పిల్లలుండే ఒక తల్లి వచ్చి నకులు లక్ష ఐదు వేల రూపాయలు వచ్చాయంటే చాలా సంతోషం కలిగింది ఇలాంటి సంఘటనలు చాలా ఉన్నాయి దీనివల్ల అటెండెన్స్ పెరిగింది ఎడ్యుకేషన్ లో పెను మార్పులు రాబోతున్న హ్యూమన్ రిసోర్సెస్ ఒకప్పుడు నేను చూశాను బడికి పోదాం లేకపోతే అనేక ప్రోగ్రామ్ బ్రిడ్జ్ స్కూల్స్ పెట్టి పిల్లలను తీసుకురావడం చాలా నానా ప్రయత్నాలు చేశాం ఈ రోజు ఆటోమేటిక్ గా పిల్లలు స్కూల్ కు వచ్చే పరిస్థితికి వచ్చారు అదే మరిగా మీరు చూస్తే స్త్రీశక్తి చాలా మంది అన్నారు సాధ్యం కాదన్నారు ఈ రోజు శక్తి వల్ల చాలా మంది అనుకుంటున్నారు ఉమెన్ ఎక్కువ తిరుగుతారని కాదు ఈ రోజు నేను ఇప్పుడే కాదు ఫ్రమ్ ది బిగినింగ్ ఆలోచించాన్ని భారతదేశంలో మహిళా శక్తిని అనుకున్న విధంగా మనం ఉపయోగించుకోలేకపోయాం ఫిఫ్టీ పర్సెంట్ ఫిమేల్ ఫిఫ్టీ పర్సెంట్ ఫిమేల్ ని వంటికో లేకపోతే ఇంటి పనులకే పరిమితం చేసే పరిస్థితి వస్తే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఎనర్జీ విల్ బి వేస్టెడ్ వాళ్ళకు కూడా ఎంచోపైన మీకేం తెలియదు అన్నప్పుడు మహిళలు కూడా ఇంటికే కన్ఫైన్డ్ కావడం లేకపోతే వాళ్ళకుండే ఆశలు కూడా చంపుకొని ఫర్దర్ గా ముందుకు పోలేని పరిస్థితి వచ్చింది ఇప్పుడు మనం ఆలోచిస్తున్న హిస్టారికల్ గా మీరు చూస్తే ఆస్తిలో సమాన హక్కు తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ అదే సమయంలో పద్మావతి యూనివర్సిటీ ఫస్ట్ టైం ఆఫ్టర్ ఇండిపెండెన్స్ తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ ఫర్ ఎడ్యుకేషన్ కి నేను థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్స్ పెట్టాం టీచర్స్ కండక్టర్లు లేకపోతే అన్ని ఉద్యోగాల్లో థర్టీ త్రీ పర్సెంట్ బిగ్ గేమ్ చేంజర్ టుడే డాక్రా సంఘాలు ఆల్ ఇలిటరేట్ ఉమెన్ దర్ బిగ్ ఫోర్స్ బిగ్ ఎకనామిక్ యాక్టివిటీ దగ్గర దగ్గర యాబై వేల కోట్ల రూపాయలు వాళ్ళు టర్న్ ఓవర్ గాని ఒక ఇరవై వేల కోట్ల రూపాయలు వాళ్ళ కార్పస్ కూడా పెట్టుకుని ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు ప్రయత్నం ఈ రోజు మనం ఇచ్చినటువంటి శక్తి ఫ్రీ బస్ ఇట్ ఈస్ గోయింగ్ టు చేంజ్ టోటలీ వాళ్ళ ఎనర్జీ లెవెల్ గాని వాళ్ళ థింకింగ్ ప్రాసెస్ గాని ఎకనామిక్ యాక్టివిటీ లో పార్టిసిపేషన్ టోటల్ గా మార్పు తీసుకొస్తుంది మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి స్కూల్ పోవాలన్నా లేకపోతే వాళ్ళు ఉద్యోగం చేసి ఇంటికి రావాలన్నా లేకపోతే ఎకనామిక్ యాక్టివిటీ పోయి ఇది చేయాలన్నా వేరియస్ యాంగిల్స్ లో ఇది పనిచేస్తుంది దీన్ని మనం ఇప్పటికే చాలా పర్ఫెక్ట్ గా చేస్తున్నారు ఆర్టీసీ కూడా అభినందనలు నైన్టీ పర్సెంట్